మనం కూడా రాబోయే రోజులు ఎలా ఉంటాయో చెప్పారు ఆ తర్వాతే బహుశా వందేళ్ళు ఇక్కడ మేము ఏదో కొట్టు రెండు వందల ఏళ్ళు ఇక్కడ ఏదో మేము పెట్టుకుంటామని చెప్పి స్థలాలు లీజుకు పుచ్చు అగ్రిమెంట్ రాసుకోవడం వచ్చి అలాంటి మొదటి లీజ్ అగ్రిమెంట్ రాసుకున్న వాళ్ళు ఆదివరాహస్వామి వెంకటేశ్వర స్వామి కాబట్టి అది ఆయనకి స్థిర నివాసం కాదు మీకు నేను ఏదో ఒక రోజు ఉపన్యాసంలో చెప్తాను ఓ రోజు లక్ష్మీదేవి అడిగింది ఎందుకు వచ్చిందండి గొడవ ఏదో పది రోజులు నించుంటే కనపడతాడు ఒక్క పుణ్యాత్ముడు వచ్చేవాడు ఎవరు వచ్చిన వాళ్ళందరూ కోరికలతో వచ్చేవాళ్ళు పాపాలు చేసి వచ్చేవాళ్ళే ఇక్కడికి వచ్చి ఇలా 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 అనేవాళ్లే కానీ బయటికి వెళ్ళాక చూడండి వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయో లోపలికి వచ్చే ముందు చూడండి ముందు వృద్ధుడు వెళ్తున్నాడని కూడా చూడరు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు అంతే దాటి పాపం ఎవరో వికలాంగుడు వెళ్తున్నాడని చూడరు దాటుకుంటూ వెళ్ళిపోతారు అంతే సరే కొంతమందిని ఇట్టించి వెళ్ళిపోతే కొంతమంది ఇలా వెళ్ళిపోతారు అలా ఎందుకు వెళ్ళిపోతారంటే వాళ్ళ అదృష్టం అదృష్టములు అనవలసి ఉంటుంది అంతే కాబట్టి ఇలా వెళ్ళిన వాడు ముసీలైన ఇలా ఉన్నవాడు ఓపికన్నా అయనతాడు అలా ఎందుకు వెళ్ళి పెడతాడు ఓపికన్నవాడు ఇలా వెళ్ళడం ఏంటి వృద్ధుడు అలా వెళ్ళడం ఏంటి రంగనాయకుల మండపం చుట్టూ తిరగడం అంటే వెంకటేశ్వర స్వామి వారు ఇంకా కాసేపు ఉండవాయి గుళ్ళో పెద్దవాడి అయిపోయావు కదా మళ్ళీ మళ్ళీ రాగలవా ఏమి వీడైతే మళ్ళీ రాగలలే ముందు వచ్చి పడిపోతాడు నువ్వు అలా తిరిగిరా అన్నాడని మీరు తృప్తి పడిపోవాలి మంచిదే కదా మీరు ఏదో ఒక భావన చేత ఈశ్వరుని ఎందు భక్తిని నిలుపుకోవడం ప్రధానం తప్ప ప్రతి దాంట్లో లోపవంచడం ఎందుకు కాబట్టి అక్కడ అటువంటి క్షేత్రం కాబట్టి ఆయన ఆదివరాహస్వామి దగ్గర అనుమతి పొంది ఉన్నారు కాబట్టి మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఆదివరాహస్వామి కూడా ఉన్నారు మీరు స్కంద పురాణం చదివితే అసలు ఆదివరాహస్వామి వైభవం ఏమిటో ఆయన ఎలా కూర్చుంటారో భూదేవి ఎలా వచ్చి పక్కన కూర్చుందో ఆయన వెంకటాచల క్షేత్రం అంతటి గురించి ఆయనే మాట్లాడతారు వరాహస్వామి మాట్లాడి చెప్తారు భూదేవితోటి ఎంత గొప్పగా మాట్లాడతారో మీకు అర్థం అవుతుంది కాబట్టి ఇప్పటికీ ఆదివరాహస్వామి ఉన్నారు ఆదివరాహస్వామి ఉండడం అంటే ఏమిటో తెలుసా అండి శంకరాచార్యులు వారి సౌందర్యహరి చేస్తూ ఒక మాట అంటారు అవిద్యానామంతస్థిమిరమిరో జడాం చైతన్య స్థబక మకరంద శ్రుతిహరి దరిద్రామణి గొడనికా జన్మ జలధౌ నిమగ్నాం దంస్తా మురధిపువరాహస్య భవతి అంటారు ఆయన తన యొక్క మూపు మీద ఆ కొమ్ము మీద భూమినంతటినీ పైకెత్తాడు సముద్రంలోంచి కాపాడిన వాడెవరో రక్షించిన వాడెవరో ఆయన ఆదివరాహస్వామి అటువంటి వాడు సంసారం అనేటటువంటి సముద్రంలో పడిపోయిన మనని కూడా తన కోరతో పైకెత్తగలడు కాబట్టి అటువంటి మహానుభావుడి దర్శనం చేసుకుని వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెడతాం కానీ ఉత్సవాలన్నీ వెంకటేశ్వర స్వామి వారికే ఉంటాయి ఎందుకని అంటే ఒక్కటే కారణం ధ్వజస్తంభం ఎవరికి లేదో వారికి ఉత్సవం చేయరు ధ్వజస్తంభం ఎవరికి ఉంటుందో వారికి మాత్రమే ఉత్సవం చేయాలి ఒకే దేవాలయ ఒకే దేవాలయ ప్రాంగణంలో చాలా దేవాలయాలు ఉన్నాయనుకోండి ఒక్క స్వామికే ధ్వజస్తంభం ఉంటే ఆయనకే ఉత్సవం చెయ్యాలి తప్ప ధ్వజస్తంభం లేని దేవాలయంలో ఉన్న మూర్తికి ఉత్సవం చేయకూడదు కాబట్టి అంటే శాశ్వతోత్సవం కింద చేయడానికి ఏమి ఉండదు ఏదో వాయుప్రతిష్ఠ చేసి చేయడానికి ఉంటుంది తప్ప అందుకే ఆదివరాహస్వామికి ఉత్సవాలు ఉండవు ఆదివరాహస్వామికి ఉత్సవం లేకపోవడానికి కారణం ఏంటంటే ఉత్సవాలన్నీ వెంకటేశ్వర స్వామి వారి వరం చేత నైవేద్యం మాత్రం ప్రథమ నైవేద్యం ప్రథమ దర్శనం ఆదివరాహస్వామిది ప్రథమ దర్శనం ఆదివరాహస్వామిది చెయ్యండి అని చెప్పడంలో వెంకటేశ్వర స్వామి వారు ఒక గొప్ప అనుగ్రహాన్ని ఇచ్చారు భూ అనండి లక్ష్మీదేవి ఆదివరాహస్వామి పుట్టలో ఉంచి ఇలా పైకి లేచిన మూర్తిగా ఉంటుంది ఇలా ఉంటారే ఇలా ఉంటే మీరు కొంచెం జాగ్రత్తగా పట్టి పట్టి చూస్తే ఈ వక్షస్థలం మీద ఇలా ఉంటుంది లక్ష్మీదేవయ్య స్ఫుటంగా కనపడుతుంది మీరు వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఏకబేర ఆయన దగ్గర మీకు లక్ష్మి ప్రకటనంగా కనపడదు ఎవరు ఏ మాటలు చెప్పినా ప్రకటనంగా మాత్రం స్పష్టంగా మాత్రం లక్ష్మి పైకి కనపడదు వక్షస్థలంలో ఉన్న ఆమె అలంకారం చేత కప్పబడిపోయి ఉంటుంది ఆదివరాహస్వామి దగ్గర మాత్రం అలా కాదు ఆదివరాహస్వామి దగ్గర లక్ష్మి స్ఫుటంగా మీకు దర్శనం అవుతుంది పైగా అసలు ఆదివరాహస్వామి దర్శనం చేత సంసారం అనేటటువంటి సముద్రంలోంచే పైకి రాగలడు జనన మరణములు దేని వల్ల వస్తాయండి పాపపుణ్యముల వలననే వస్తాయి ఆ పుణ్యములనేటటువంటి దాంట్లోంచి ఉద్ధరించగలిగిన దర్శనం కన్నా మనుష్య జన్మకి కావలసిందే ఉంటుంది మీరు స్కాంద పురాణం కానీ పురాణం కానీ ఎప్పుడైనా చదవడం తటస్థిస్తే లేదా మహాభారతంలో అనుశాసనిక పర్మంలో చిట్ట చివరిలో పార్వతీదేవితో పరమేశ్వరుడు మాట్లాడతాడు మాట్లాడినప్పుడు కానీ మీరు చూస్తే మనం చేస్తున్నటువంటివి కొన్ని కొన్ని మనకి తెలియకుండా చేసేస్తాం ఆ చేసేటటువంటి పాపకర్మల యొక్క ఫలితములను చూస్తే అయ్య అనిపిస్తుంది ఇన్ని పాపములను తొలగించగలిగినటువంటి శక్తిని అంతటిని ఈశ్వరుడు ఎక్కడికి తీసుకెళ్ళి నిక్షిప్తం చేశాడో తెలుసా అండి స్వామి పుష్కరిణి ఎందు పెట్టాడు ఆ స్వామి పుష్కరిణి స్నానం అదృష్ట హేతు అసలు పుష్కరిణి స్నానం ఎవరు చేస్తారో వాడు పిశాచ జన్మ నుంచి కూడా విముక్తమయ్యారు ఆ పుష్కరిణిలో ఎవరు స్నానం చేస్తారో వాళ్ళ సమస్త పాప రాశి ఈశ్వర తేజస్ అంతా పుష్కరిణిగా ఉంది అక్కడ అక్కడ సాక్షాత్తుగా ఆర్యవరాహమూర్తి భూదేవితో మాట్లాడుతూ ఒక మాట చెప్తారు ఇక్కడ స్వామి పుష్కరిణి పాండవ తీర్థము తీర్థము నారద తీర్థము కుమారధార ఈ ఐదు అత్యద్భుతం పాప వినాశనం ఆకాశగంగా సరే సరే ఇవి స్నానం చేసి తీరాలి కానీ ఇవాళ మన ప్రారంభం ఏమైపోయిందంటే అసలు పురాణాలలో వ్యాసుడు ఎక్కడ దేని గురించి ఏది చెప్పాడో ఆ విషయాలను వివరణ చేస్తూ మీరు ఈ అవకాశాలని ఈ కొండ మీద వినియోగించుకోండి పరిచయ వాక్యాలతో కూడినటువంటి విషయాలు ఎక్కడ కనపడవు కనపడకపోవడం వల్ల భక్తులు ఏం చేస్తున్నారంటే మూడు మాటలో నాలుగు మాటలో వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికే వెడుతుంటారు వెళ్లంలో ఏమైపోతుందంటే కృతకంగా రష్ పెరిగిపోయి మహాలఘు అతి లఘు అతి మహాలఘు దర్శనాల కింద మారిపోతాం అసలు నిజంగా కొండ మీద చెయ్యవలసినటువంటి ఇతర విషయాల్ని కూడా స్పృహలో పెట్టుకుంటే అసలు ఆ కొండ మీద చూడవలసినవి ఆ కొండ మీద చెయ్యవలసిన స్నానం ఎన్ని అద్భుతాలున్నాయో ఒక్కొక్క నెలలో ఒక్కొక్క తిథిలో ఒక్కొక్క తీర్థంలో స్నానం చేస్తే ఎంత శక్తి ఇవ్వగలదో తీర్థము వేరు నది వేరు తీర్థము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి తీర్థము అన్న మాట దేని ఎందు అన్వయం అవుతుందో వేదం చెప్పింది ఒక్కసారి మీరు అందులో మునుక వేసి పైకి లేస్తే మీరు కొన్ని యజ్ఞయాగాది క్రతువులు చేసినటువంటి ఫల ఫలాన్ని మీకు సంక్రమింప చేయగలిగిన శక్తి కలిగినటువంటి జలములకు తీర్థములని పిలుస్తారు పాండవ తీర్థము కుమారధారా తీర్థము తీర్థములకు పుట్టినిల్లు వెంకటాచలం ఎన్ని తీర్థములుంటాయో ఇన్ని మాటలు వెంకటాచలం వెళ్ళామని మనం చెప్తాం తిరుపతి వెళ్ళామండి మనం ఎన్ని మాట్లు ఎన్నిటిలో స్నానం చేసి వచ్చాం ఒక దాంట్లో ఉదయం వేళ ఒక దాంట్లో మధ్యాహ్న వేళ ప్రత్యేకించి శేషశైలం కింద కపిలతీర్థం ఉంది ఆ కపిలతీర్థం దగ్గర కింద భోగవతి గంగా పాతాళలోకంలో ఉన్నటువంటి గంగానది కపిల లింగంతో పాటుగా భూమండలం మీదకి వచ్చింది అది సాక్షాత్ గంగానది దాని పేరు కపిలతీర్థం అది కపిలలింగము ఎదురుగుండా వచ్చింది కాబట్టి దాని పేరు కపిలతీర్థమే ఆ కపిలతీర్థంలో కార్తీక మాసంలో మధ్యాహ్న కాలంలో మధ్యాహ్నే దశనాడికాహ పది నిమిషముల సమయం పాటు కార్తీక మాసపు పర్వదినాల్లో మధ్యాహ్నం వేళ ఈ బ్రహ్మాండములన్నింటిలో ఎన్ని తీర్థములు ఉన్నాయో అన్ని తీర్థములు దానిలోకి ఆవాహనవుతాయి మధ్యాహ్న కాలంలో ఒక్కసారి అందులో స్నానం చేసి లేస్తే బ్రహ్మాండములలో ఉన్న అన్ని తీర్థములలో స్నానం చేసినటువంటి ఫలితం ఆ జీవుడి ఖాతాలో వేసేస్తారు కానీ ఎంతమందిని వెళ్ళి నిజంగా కపిల తీర్థంలో స్నానం చేస్తున్నారు తిష్టంతి ప్రాణిరక్షార్థం అన్నారు ఎందుకు అలా ఉంటుంది అంటే కలియుగంలో పుట్టేటటువంటి జనులు పాపకర్మ ఎక్కువ చేస్తారు కలిపురుష లక్షణం ఏమిటంటే ఆకలి వేసింది అన్నం అక్కడ ఉంది వాడు ఏదో గొడవబడి అన్నం తినమానేస్తే ఇప్పుడు అన్నానికి లోపమా తినని వాడికి లోపమా దెబ్బలాడ్డం ఒక బాధ అన్నం తినకపోవడం రెండో బాధ సిద్ధాంతాన్ని తిరస్కరించడం వల్ల ఇంట్లో లక్ష్మీ కటాక్షాన్ని పోగొట్టుకోవడం మూడో బాధ తను తినవలసినటువంటి అన్నం తినకుండా అలాగే ఉండిపోయి ఆ అన్నం ఎవరికో ఇచ్చేయడం ఇంటి యజమాని తినకుండా అస్తమానం గొడవలు పడ్డం ఆ ఇంటి ఇల్లాలు కన్నుల నీరు పెట్టుకోవడం ఎలా ఇల్లు వృద్ధిలోకి వస్తుంది వేదం ఒక్క మాట చెప్తూ ఉంటుంది లక్ష్మీ స్వరూపంగా ఆడపిల్లని ఎందుకు కన్యాదానం చేస్తారో తెలుసా అండి లక్ష్మీదేవి కటాక్షించాలి అంటే మీరు ఎన్ని పూజలు చేశారన్న దాన్ని బట్టి కటాక్షించదు వేదం చెప్తోంది వేదమే ప్రమాణం దంపతులు ఎంత సంతోషంగా ఉంటారో దంపతులు కోపం వచ్చినా ఎంత తొందరగా మరిచిపోతారు ఒకరికి కోపం వస్తే ఒకరు వెంటనే వారికి ఉపశాంతి కలిగేటట్టు ఎలా ప్రవర్తిస్తారు సాధ్యమైనంత వరకు నవ్వుతూ తుళ్ళుతూ ప్రేమగా దంపతులు ఎక్కడుంటారో అక్కడ లక్ష్మి కటాక్ష ఉంటుంది ఇళ్లల్లో కలిసి రాకపోవడం అన్నది ఎక్కడుంటుందో తెలుసా అండి ఎన్ని పూజలు చేశారన్న దాన్ని బట్టి కాదు ఇంటి ఇల్లాలు కళ్ళ నీళ్లు పెట్టుకునేటట్టు ప్రవర్తించి అస్తమానం భార్యా భర్త ప్రతి చెడి అంటే పెడి అని దెబ్బలాడుకునే చోట లక్ష్మి నివసించదు కలియుగంలో పరమ ప్రేమతో దంపతులు ఎక్కడుంటారో అక్కడ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము చక్కగా పరిధవిల్లుతుంది కాబట్టి కలిపురుష లక్షణం ఏమిటంటే ఏ కటాక్షము మీకు కలగాలో ఆ కటాక్షమును మీరు విస్మరించేటట్టుగా చేస్తాడు మీరు దాన్ని పొందకుండా చేస్తాడు అందుకే మీరు చూడండి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ఉన్న జనంలో ఎన్నో వంతు మంది స్వామి పుష్కరిణిలో స్నానం చేస్తే మీకు కనపడతారు మీరు మన్నించగలిగితే నేను ఆ మాట అంటాను నిజంగా స్వామి పుష్కరిణిలో స్నానం చేసే వాళ్ళు ఎవరో తెలుసా హాయిగా సౌకర్యవంతమైనటువంటి గీజర్ ఉన్న రూములు దొరకని వాళ్ళు అక్కడ స్నానం చేస్తారు పాపం ఏమీ లేక మెట్ల మీద పడుకున్న వాళ్ళు ఉంటారే వాళ్ళు చేస్తారు అదే నేను అన్నది వెంకటేశ్వర అనుగ్రహం అమాయకులకే అని గీజర్ ఉన్న రూముందా అండి ఏసీ ఉన్న రూమ్ ఉందా అండి అని వెతుక్కున్నవాడు పుష్కరిణికి ఎందుకు వస్తాడండి వాడు పుష్కరిణికి వస్తాడా వాడు ఒక్క నాటికి రాడు స్వామి పుష్కరిణి స్నానం అంతటి పాప నిర్మూలనం చేస్తుంది కాదు అసలు స్వామి పుష్కరిణి గురించి ఏం చెప్పారో తెలుసా అండి పుష్కరిణి స్నానం మాట అలా ఉంచవా నువ్వు పుష్కరిణి చుట్టూ తిరుగుతూ పుష్కరిణి గాలి మీదకి వస్తే చాలన్నారు అంత గొప్పది పుష్కరిణి అటువంటి పుష్కరిణి స్నానం అటువంటి పాప వినాశన స్నానం అటువంటి కుమారధారా స్నానం అటువంటి తుమ్మురు తీర్థ స్నానం అటువంటి ఆకాశగంగా స్నానం తిరుమల యాత్రలో అంతర్భాగం చేసుకున్న వాళ్ళం ఎంతమంది ఉంటున్నాం అంటే మీరు మొహమాట పడకుండా నిర్మొహమాటంగా మనని మనం ఆత్మ పరిశీలనం చేసుకోవడానికి ఈ ఐదు తీర్థాలలోనూ మేము స్నానం చేశామన్న వాళ్ళు ఉంటే ఒకసారి చెయ్యొచ్చండి వెంకటాచల క్షేత్రానికి మాట్లాడతాం ఈ ఐదు తీర్థాలలోనూ స్నానం కనీసం చేసి అనుగ్రహం పొందాలి అన్న విషయం మీకు తెలియకపోతే అది మీ తప్పు కాదు ఒక్క నాటికి మీ తప్పు కాదు అది ఎవరి తప్పో తెలుసా అండి ఆ క్షేత్రంలో ఇంత గొప్ప ఉన్నాయని చెప్పవలసిన వాళ్ళు చెప్పకపోవడం వాళ్ళ తప్పు చెప్పి ఉండి ఉంటే తప్పకుండా స్నానాలు మీ అందరూ చేసి ఉండేవారు ఈ పాటికి కదూ కనీసం వెళ్ళినప్పుడల్లా చోట స్నానం చేసి ఉండేవారు మన దురదృష్టం ఏమైపోయిందంటే అసలు పురాణం ఏం చెప్తోందో అసలు ఆ క్షేత్ర వైభవం దేన్ని ప్రకాశింపచేస్తోందో దాన్ని అందించడంలో మనం విఫలమైపోతున్నాం అందువల్లే కృతకంగా వెళ్ళిపోయి అందరూ ఎక్కడ నిలబడిపోతున్నారంటే ఆయన ముందే నిలబడిపోతున్నారు ఆయన ఏం చేస్తున్నాడంటే ఫోన్లేరా పాపం వీళ్ళకి తెలియక నాదిగిరికే వస్తున్నారు నా దర్శనమే వీళ్ళకి సమస్త తీర్థస్నానమని ఆయన అనుగ్రహించేస్తాడు ఆయన నిజానికి ఒక్క నాదిరే నిలబడక్కర్లేదు ఈ కొండ మీద ఎక్కడికి వెళ్ళినా నువ్వు అనుగ్రహింపబడతావున్నాడు అందుకే సాక్షాత్తుగా ఆదివరాహమూర్తి స్కాందంలో చెప్పారు యమునా నదియే స్వామి పుష్కరిణిగా ఉన్నది యమునకున్న లక్షణం ఏమిటో తెలుసా యమున సూర్యుని యొక్క కూతురు యముడు సూర్యుని యొక్క కొడుకు యమునకి ముందుకెళ్లడం తెలుసు వెనక్కి రాదు యముడు కాలంలో ప్రాణం తీస్తాడు తప్ప వదలడం అటువంటి యమున దాటాలి అంటే రెండు సందర్భాల్లోనే మీకు కుదురుతుంది ఒకటి కృష్ణుణ్ణి తల మీద పెట్టుకున్న వాడికి దారి ఇచ్చింది ఎవరు పరమేశ్వరుణ్ణి మీద పెట్టుకుంటాడో వాడికి దారిస్తుంది అసలు స్వామి పుష్కరిని దగ్గర ఉన్నటువంటి గొప్ప వైభవం ఏమిటో తెలుసా అండి కోటేశ్వరరావు గారు చెప్పారు అని కాదు నేను చెప్పింది యథార్థమో కాదో మీరు పరిశీలన చేయండి అసలు నిజంగా స్వామి పుష్కరిణిలో స్నానం చెయ్యాలని మీరు కుతూహల పడి మీరు స్వామి పుష్కరిణి దగ్గరికి వెళితే నీకు ఎంత గొప్ప సన్నివేశం కనపడుతుందో మీకు నేను ఇవాళ చెప్తాను మీరు బాగా జ్ఞాపకం పెట్టుకుని వెళ్ళండి ఈసారి పుష్కరిణికి వెళ్ళినప్పుడు ఆ పుష్కరిణికి అన్ని వైపులా స్నానం చేయడానికి ఉండదు మన ప్రారంభం ఏంటంటే ఏది చెయ్యకూడదో అదే చేస్తారు వీళ్ళు కూడా అక్కడే బట్టలు ఉతకడం అక్కడ మొహం కడుక్కోవడం పిచ్చి పనులన్నీ అక్కడే చేస్తారు కాబట్టి ఏ గట్టు మీదకి ఎవరు వెళ్లకుండా అక్కడ ఒక ఆయన నుంచుని ఏలేస్తుంటాడు ఎక్కడికి వెళ్ళదు చక్కగా స్నానం చేసి అక్కడ కూర్చుని సంధ్యావందనం చేసుకుందాం అంటే అవకాశం ఏమి ఉండదు ఒక్క ప్రవేశంలోంచే లోపలికి వెళ్ళాలి కానీ మీరు లోపలికి వెళ్ళినప్పుడు ఉన్నంతలో మీరు అనుభవించడానికి నేను అవకాశం చెప్తున్నాను మీరు నిజంగా స్వామి పుష్కరిణిలో స్నానం చేసి ఇలా పైకొచ్చి ఒక్కసారి మీరు ఇలా దిగినప్పుడు నీటిలోకి దిగారు కదా మీ పుష్పభాగం వెనక్కుంది మీరు అటు తల తిప్పి ఓసారి ఇలా తలెత్తి చూడండి చూస్తే మీకు ఆనంద నిలయ విమానం కనపడుతుంది ఆ విమానమే చాలండి ఆ ఒక్క విమానం దర్శనం చేసుకుంటాం నేను రామ అవతలకు బొమ్మన్నారు ఇంద్రుడితో దేవతలు ఎవడ కావాలయా నీ స్వర్గం నిరపేక్ష నిజాంతరంగా మాకు అక్కర్లేదు మేము స్వర్గలోకానికి రా మేమిక్కడే ఉండిపోతాం ఉండిపోయి మేము ఏం చేస్తామో తెలుసా ఇక్కడ ఉండిపోతే రోజు ట్యాగ్ వేయించుకోవాలంత తొందరగా దర్శనమేం కాదంటావేమో మాకు అక్కర్లా మేము ఆ విమానం చూస్తూ ఉండిపోతామన్నారు స్వర్గలోకం కన్నా విమాన దర్శనమే గొప్పది అందున మీరు తెల్లవారుజాము సమయంలో ఆ పుష్కరిణిలోకి వెళ్ళి స్నానం చేసి అప్పుడు పెద్ద కలకల ఉండదు ప్రశాంతంగా ఉంటుంది ఎవ్వరూ ఉండరు మీరు బయటికి వచ్చి ఇలా తలెత్తి చూస్తే మెరిసిపోతున్నటువంటి ఆ పచ్చటి ఆనంద నిలయ విమానం కనపడుతుంది ఆకాశం ఆ మేఘాలు ఆ పచ్చటి ఆనంద నిలయ విమానం ఆ లైట్ల కాంతి దాని మీద పడి దాంట్లోంచి పైకొస్తున్నటువంటి ఒక పసుపు వన్నే మీరు దాన్ని చూసి ఇలా తల కిందకి దింపారనుకోండి నమో వృక్షేభ్యో హరి కేశాయోపవీ నేపు స్థానాంపత ఏ నమో నమో అన్నట్లుగా ఒక పెద్ద చెట్టు ఒకటి ఉంటుంది ఆ మూలకి ఆ చెట్టుకి అరుగులుంటాయి బాగా తెల్లవారుజాముని అడిగితే బహుశా మీరు ఆ అరుగు మీద కూర్చొని సంధ్యావనం చేసుకోవచ్చు లేదా మీరు చక్కగా వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు బాగా చీకటితో వెళ్ళాలి ఒక్కరోజు నిద్రలేచి వెళ్ళలేమండి వెళ్ళి మీరు ఆ ఆనందనలయ విమానం చూస్తూ ఆ వెంకటేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని స్మరణ చేస్తుంటే కన్నుల నీరు కారుతూ ఆ ఆనంద నిలయ గోపురాన్ని చూస్తూ మీరు పొంగిపోవచ్చు అసలు నేనంటాను ఆ చెట్టు రూపంలో ఉన్నాడు వెంకటేశ్వరుడు మీరు ఆ చెట్టు దగ్గర నుంచి కొంచెం యువతలకు వస్తే పైన శంకర భగవత్పాదుల నలుగురు శిష్యులతో కూర్చుని ఉన్నటువంటి ఒక పెద్ద స్థూపం కనబడుతుంది ఊరే అక్కడ మీరు కానీ పక్కనున్న మెట్ల మించి పైకెక్కారనుకోండి మీరు లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉండదు తలుపేసేసి ఉండదు నలుగురు శిష్యులతో ఉంటారు శంకరాచార్యుల వారు బహుశ ఎవరైనా ఇలా పుష్కరిణికి వచ్చి స్నానం ఉంటే జగద్గురువులు నిన్ను అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పడానికో ఏమో వెంకటేశ్వరుడు అక్కడ శంకర భగవత్పాదుల నుంచాడు శంకర భగవత్పాదుల యొక్క పాదములు రెండూ కింద ఉంటాయి ఆ పాదుకలు ఉంటాయి కింద ఆ పిడితో సహా ఉంటాయి మీరు చక్కగా తెల్లవారుజామున నిద్ర లేచి స్నానం చెయ్యగాని మొట్టమొదట జగద్గురువుల యొక్క పాదుకలకి మీ తల తాటించి ఎందుకో తెలుసా అండి జగద్గురు పాదుకలకి నమస్కారం చెయ్యాలంటే పైన చొక్కా బనీ ఉండకూడదు మనం సహజ కవచకుండలాలతో పుట్టినట్టు ఒక్కనాటికి నాటికి స్నానం చేసేటప్పుడు తీయాలిగా స్నానం చేసేటప్పుడు తీసేసి ఓ పొడి బట్ట కట్టుకుని ఉంటాడు కాబట్టి అప్పుడు జగద్గురువుల పాదుకలకు నమస్కారం చెయ్యడానికి కావలసిన యోగ్యత తనంత తాను సిద్ధిస్తుంది మీకు ఇంకొక గొప్ప రహస్యం ఏమిటో తెలుసా అండి పుష్కరిణి దగ్గరే మీరు శంకర భగవత్పాదుల యొక్క పాదుకలకి తల తాటించి నమస్కరించి సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా అని మీ గురువుగారిని కూడా అక్కడ స్మరించి నమస్కరించి మీరు నిలబడితే మీకు ఉత్తరక్షణంలో వెంకటేశ్వర అనుగ్రహం కలుగుతుంది